హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటాను. మా చిన్న అబ్బాయి అండి పలావ్ వేస్తున్నాడు. సేమ్ ఈ మాదిరిగానే చూసుకుని వేసుకోండి. బ్యాచిలర్స్ కూడా వేసుకోవచ్చు. అర కేజీ బియ్యం తీసుకునండి, ముందుగా కడిగేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాడండి. అలాగే కేజీ మాంసం తెచ్చాడండి. బాయిలర్ కాదు, మామూలు మాంసం తెచ్చాడండి. కేజీ మాంసం తెచ్చి అది శుభ్రంగా కడిగేసుకునండి. ఒక 5-6 సార్లు కడిగేసుకుని 3 అల్లం పేస్ట్ అండి 3 స్పూన్లు వేసుకుని 6 విజిల్స్ 7 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాడండి. ఉడికించుకున్న తర్వాత మెత్తగా అవ్వింది కదా, మెత్తగా అవ్విన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పలావ్ సరుకులు ఇవన్నీ వేసుకునండి. ఇంచుమించు దీంట్లో నూనె ఎంత వేసాడో తెలుసా అండి? అర కేజీ బియ్యానికి 150 గ్రాములు నూనె వేసాడండి. మాంసంలో ఉడికించిందండి, అల్లం పేస్ట్ వేసి ఉడికించాడు. మనం పలావ్లో వేసుకునేది అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు వేసండి. ఈ పలావ్ సరుకులు ఇవన్నీ వేసి శుభ్రంగా సువాసన వచ్చేదాకా వేయించుకున్నాడండి. ఉడికించిన మాంసం చూసారా, ఇలా ముక్క ఇలా ఊడిపోద్దండి. ఎందుకంటే ఇది మామూలు మాంసం కదండి, బాయిలర్ అయితే కాదు, మామూలు మాంసం. అలాగే ఉడికించుకున్న మాంసం అండి. పలావ్ సరుకులు అన్నీ వేగిపోయినాయి కదా, వేగిపోయిన తర్వాత ఈ మాంసం వేసుకుని చాలాసేపు ఫ్రై చేసాడండి. నేనైతే చిటుక్కున అయిపోద్దండి నేను పలావ్ చేస్తే. కానీ మా అబ్బాయి అండి సూర్యకాంతం గారు మనవడు కదండి, అందుకోసం కావాలండి ఏపుతానే ఉన్నాడండి. ఎంచేపు చాలాసేపు వేపాడండి. కానీ మరి అదిగోండి శుభ్రంగా ఫ్రై చేసాడండి. చూడండి, ఇంకా ఫ్రై చేస్తున్నాడండి. కాకపోతే వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, బ్యాచిలర్స్ అయినా సరే, మన ఇంట్లోకైనా సరే. అలాగే సాల్ట్ వేసుకున్నాడండి. సాల్ట్ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసాడు. మొన్న ఒకసారి అండి బయట నుంచి పలావ్ తెచ్చాడండి మలికిపురం వెళ్ళినప్పుడు. అలాగే పసుపు వేసుకున్నాడండి, ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాడు. కొద్దిగా మసాలా పౌడర్ అండి, అలాగే ధనియాల జీలకర్ర పౌడరు, కొద్దిగా పలావ్ పౌడర్ అండి, కొద్దిగా కారం 2 స్పూన్లు. శుభ్రంగా ఫ్రై చేస్తున్నాడండి.
అలాగే అర కేజీ బియ్యం అంటే అండి కరెక్ట్గా 2 గ్లాసులు అయినాయండి బియ్యం. 2 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాడండి. అంటే 5 గ్లాసులు నీళ్ళు వేసుకుని ఇంచుమించు ఒక గ్లాసు నీళ్లు మరిగేదాకా ఉంచాడండి. ఉంచిన తర్వాత బాగా మరిగిన తర్వాత అప్పుడు బియ్యం వేసుకుంటున్నాడండి. బియ్యం వేసిన మూత పెట్టిన తర్వాత అండి ఒక 3 నిమిషాలు మూత పెట్టేయండి. ఫుల్లు సిమ్లో ఫుల్గా పెట్టేసి మూత పెట్టేసాడండి. మూత పెట్టేసిన తర్వాత అలా అయిన తర్వాత సిమ్లో పెట్టండి. మూత పెట్టేసి దాని మీద బరువు పెట్టాడండి. బరువు పెట్టేలోడికి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. మీరైతే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అయితే దూరంగా ఉంది. అర కేజీ బియ్యానికి కేజీ మాంసం తెచ్చుకునండి. మన ఇంట్లో ఇద్దరు పిల్లలు, మొత్తం ముగ్గురు ఏంటండి ఐదుగురం తిన్నామండి ఆ రోజు. మేము ఐదుగురం తిన్నామండి ఆ రోజు. పలావ్ అయితే అదిరిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి.